సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి ysr cheyutha పథకానికి సంబంధించి ఈరోజు మనకి సోమవారం నాడు కొంతమందికి అయితే జమ చేయబోతున్నారన్నమాట. సో వాస్తవంగా చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి సో చాలామందికి అయితే రాలేదు డబ్బులు, కొంతమందికి మాత్రమే జమ అవడం అయితే జరిగిందనమాట. మిగిలిన వారు ఎవరికి కూడా ఈ డబ్బులు అయితే రాకపోవడంతో అందరూ కూడా సో ఎన్నిసార్లు చెప్తారు వస్తాయి వస్తాయని చెప్పేసి అని చెప్పేసి అంటున్నారు. కానీ డబ్బులు అయితే పడుతున్నాయండి. కాకపోతే నిన్నైతే సెలవు అయితే ఇవ్వడం జరిగింది, అంటే నిన్నైతే ఎవరికి వేయలేదు. సో దానికి సంబంధించి కూడా వీడియో అయితే పెట్టాను నేను. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేవి మనకి ఈరోజు సోమవారం నాడు కొంతమందికి అయితే విడుదలైతే చేస్తున్నారన్నమాట. ఈ విడుదల చేసిన డబ్బులు చూసుకున్నట్లయితే కేవలం ఒక లక్ష లక్ష యాభై వేలు కూడా అయితే విడుదల చేయట్లేదు, తక్కువ మందికి అయితే విడుదల చేస్తూ ఉన్న నేపథ్యంలో సో ఎవరికి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారన్నమాట. కొంతమందికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమం మనం ఏదైతే చెప్పాం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఎన్నికల కౌంటింగ్ అయ్యే వరకు కూడా ఈ కార్యక్రమం అంటే అది వచ్చే వరకు కూడా ఈ కార్యక్రమం అయితే కొనసాగుతుందని కొద్ది కొద్ది మందికి అయితే వేసుకుంటూ వస్తారని చెప్పుకుంటూ వస్తున్నాను అనమాట. సో అదే జరుగుతుంది, అందువల్లే తక్కువ మందికి అయితే వేస్తూ ఉన్నారు. సో ఈ రోజు కూడా కొంతమందికి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. సో చూసి చెక్ చేసుకోండి, ఫోన్లో మెసేజ్లు అయితే వస్తాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.